హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. It's me Sushma. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను మీకైతే సిల్క్ థ్రెడ్ raw material గురించి చూపించబోతున్నానండి. నేనైతే 2015లోనే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు చాలా మెటీరియల్ తెచ్చేసుకున్నానండి. అప్పుడు సేల్ చేశాను కూడా. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు చేయాలనుకుంటున్నానండి. అందుకోసం అయితే మెటీరియల్ తెచ్చుకున్నాను. అప్పుడున్న మెటీరియల్ అంటే బ్యాంగిల్స్ థ్రెడ్స్ అయితే పనికొస్తాయి, కానీ ఇప్పుడు మాత్రం ట్రెండింగ్లో ఉన్నాయి ఈ ఫ్రేమ్డ్ కుందన్సే అండి. ఇవి చాలా బాగా ఉంటాయి. ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి ట్రెండింగ్లో చాలా బాగా నడుస్తుంది కాబట్టి అన్నీ కూడా ఈ కుందన్స్ తెచ్చుకున్నాను అనమాట. వీటి కాస్ట్ ఎలా ఉంటుందో, ఇవి చూడడానికి లుక్ కూడా అంతే బాగుంటుంది. సో వీటి వచ్చేసి మెటీరియల్ అంతా కూడా నేను తీసుకొచ్చేసాను అనమాట. ఓన్లీ కుందన్ మాత్రమే తీసుకొచ్చుకున్నానండి. నా దగ్గర బ్యాంగిల్స్ ఇంకా థ్రెడ్ అవన్నీ కూడా ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ మెటీరియల్ అంతా కూడా నేను తెచ్చేసుకున్నాను. బ్యాంగిల్స్ చేయడం కోసం అని తెచ్చానండి. ఇంకా అంతేకాకుండా ఫర్దర్గా సేల్ కూడా చేయాలనుకుంటున్నానండి. ఈ వీడియో లాస్ట్లో అయితే మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు కనుక ఏవైనా బ్యాంగిల్స్ కావాలనుకుంటే ఆర్డర్ చేయడానికి ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ ప్యాకెట్స్ అన్ని కూడా 100 గ్రామ్స్, 50 గ్రామ్స్ అండి. అండ్ ఇక్కడ నేను లాస్ట్లో చూపిస్తున్న వచ్చేసి 10 గ్రామ్స్ మాత్రమే. అంటే ఫస్ట్ నేను మా ఇంటి దగ్గర ఉన్న షాప్లో 10 గ్రామ్స్ తెచ్చుకున్నానండి. చాలా కాస్ట్ ఎక్కువ పడింది. తులం వచ్చేసి అంటే 10 గ్రామ్స్ వచ్చేసి 20 రూపీస్ అలా పడింది. ఇంకా కలర్ అయితే మాత్రం ఇంకా ఎక్కువే ఉన్నాయండి. అందుకోసమనే నేను బేగం బజార్కి వెళ్ళేసి అక్కడ నుంచి తెచ్చుకున్నాను. మనం ఎంత ఎక్కువ కొంటే మన కాస్ట్ అనేది తక్కువ పడుతుందండి. ఈ కుందన్ స్టిక్ చేసుకోవడానికి మనకి ఫెవిక్రిల్ గ్లూ యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి కుందన్స్ ఊడిపోకూడదంటే మాత్రం ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, B7000 ఈ గ్లూ పెడితే గనక కుందన్స్ అనేటివి స్ట్రాంగ్గా స్టిక్ అయి ఉంటాయి, అసలు ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ గ్లూస్ వచ్చేసి అంటే B7000 glue వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మిగిలిన ఈ raw material అంటే ఈ కుందన్స్ ఇవి ఉన్నాయి కదండి, వీటిని మాత్రం నేను బేగం బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నా దగ్గర థ్రెడ్స్ ఉన్నాయని చెప్పాను కదండి, ఆల్రెడీ చాలా థ్రెడ్స్ ఉన్నాయి. నేను 2015లోనే స్టార్ట్ చేశాను కదా, అప్పుడు చాలా సేల్ చేశానండి, చాలా తయారు చేశాను, చాలా సేల్ కూడా చేశాను. ఇంకా ఆ తర్వాత అయితే కొన్ని కారణాల వల్ల నేను చేయలేకపోయాను. ఆ మెటీరియల్ అంతా కూడా అంటే ఆ థ్రెడ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ అలానే ఉండిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి. ఇంకా ఆల్రెడీ యూజ్ చేసిన థ్రెడ్స్ అప్పుడప్పుడు నా వరకు చేసుకుంటూ ఉండేదాన్ని బ్యాంగిల్స్ అలాగా, బట్ ఎప్పుడు కూడా సేల్ చేయాలనుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం నేను సేల్ కూడా చేయాలనుకుంటున్నాను. మీకు కనుక ఏవైనా డిజైన్స్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా నేను మీకైతే బ్యాంగిల్స్ చేసిస్తానండి. ఇంకా ఇవి వచ్చేసి థ్రెడ్స్ అన్ని. అండ్ వచ్చేసి నేను తర్వాత చూపించేటివి ఇక్కడ అన్ని బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ అన్ని కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అండి. 2 కట్ బ్యాంగిల్స్, 4 కట్, 6 కట్, ఇంకా 12 కట్ కూడా ఉంటాయి ఇందులో మనకి. ఇందులో ఫ్లాట్ ఉంటుంది, రౌండ్ షేప్ కూడా ఉంటుందండి. ఈ కుందన్ బ్యాంగిల్స్ చేసుకోవడానికి మాత్రం మనకు ఫ్లాట్ బ్యాంగిల్స్ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను మీకు రకరకాలవి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి సెట్ లాగా వస్తాయండి. 6 బ్యాంగిల్స్ వస్తాయి ఇందులో, 2 హ్యాండ్స్ కి సరిపోయేలాగా, అటు 3 ఇటు 3. ఇలా మనకి రకరకాల బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ పాతవే ఉన్నాయి. మీకోసం ఇప్పుడు నేను ఇంకా ఫర్దర్ గా లో అయితే నేను బ్యాంగిల్స్ ఎలా చేయాలో కూడా మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇవేనండి, నేను స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు అన్ని రా మెటీరియల్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే బ్యాంగిల్స్ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే కుందన్స్ ఎలా స్టిక్ చేసుకోవాలి, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. మనము ఈ మెటీరియల్ అయితే తక్కువ తక్కువ తీసుకుంటే మాత్రం కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా పడుతుంది. నార్మల్గా సిల్వర్ కలర్ కుందన్స్, గోల్డ్ కలర్ కుందన్స్ అయితే మాత్రం తక్కువగా వస్తుంది. కానీ మల్టీ కలర్లో ఉంటాయి కదండి, వేరే కలర్స్లో తీసుకుంటే మాత్రం తప్పకుండా ఎక్కువ కాస్టే పడతాయి. కాబట్టి 10 గ్రామ్స్ లాగా కాకుండా 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ తీసుకోండి, అప్పుడైతే తక్కువ కాస్ట్ పడతాయి అనమాట. సో మనకైతే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడానికి మెటీరియల్ అయితే ఇదేనండి. మీకు ఇంకా ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ గురించి ఎక్కువ డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి అయితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అంతేకాకుండా మీకు బ్యాంగిల్స్ కావాలనుకున్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఈ రా మెటీరియల్ గురించి ఎక్కడ తీసుకోవడం, వాటన్నిటి గురించి డౌట్ ఉంటే కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. లేదంటే మీరు ఈ వీడియోలో కామెంట్ చేయండి. కామెంట్ చేసినా కూడా నేను మీకు తప్పకుండా రిప్లై చేస్తానండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇదే వాట్సాప్ నెంబర్. దీనికి మీరు మెసేజ్ చేయండి. మీకు ఒకవేళ రా మెటీరియల్ కావాలన్నా దాని డీటెయిల్స్ గురించి కూడా నేను తెలియజేస్తానండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడానికి రా మెటీరియల్స్ గురించి. ఇంకా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.